Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ డి అపర్ణ. నేను ఉద్యాన పరిశోధనా స్థానం వెంకటరామన్నగూడెంలో ఔషధ, సుగంధ తైల పంటలు మరియు తమలపాకు విభాగంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఔషధ మొక్కల సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సాగు చేసే విధానాలు మరియు వాటిలో మేలైన రకాల గురించి చర్చించుకుందాము. పిప్పళ్ళు, దీని యొక్క శాస్త్రీయ నామం పైపర్ లాంగం. ఇది పైపరేసి కుటుంబానికి చెందినది. ఇది ప్రధానంగా ఆయుర్వేద వైద్యంలో వాడతారు. దీన్ని పిప్పళ్ళు అని పిలుస్తారు. దీనిలో ఉపయోగపడే భాగాలు కనుక మనం చూసుకున్నట్లయితే పండ్లు అంటే పిప్పళ్ళు, అలాగే వేరు, దీన్ని పిప్పళ్ళ మోడి అంటారు. వీటిని ప్రధానంగా వాడతారు. ఇక ఈ పండ్లను కీళ్ల నొప్పుల నివారణకు, మూత్రం సులువుగా జారి అవటం కోసం విరోచనాకారిగా వాడతారు. అలాగే పిప్పి పన్ను విషయానికి కూడా పంటికి సంబంధించిన వ్యాధులలో కూడా ఇది ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇక ఈ పంట సాగు కనుక చూసుకున్నట్లయితే దీనికి ప్రధానంగా ఎక్కువ వర్షపాతం గల అటవీ భూములు అనుకూలంగా ఉంటాయి. సముద్ర మట్టానికి సుమారు వంద నుంచి వెయ్యి మీటర్ల ఎత్తు వరకు ఉండే ప్రాంతాల్లో ఈ పంటను పండించుకోవచ్చు. పంట బాగా రావాలంటే కనుక పాక్షికంగా దీనికి నీడ అవసరం. ఇక నేలల విషయానికి కనుక వచ్చినట్లయితే మురుగునీరు పోవు సారవంతమైన అధిక సేంద్రియ పదార్థం కలిగిన ఎర్రని నేలలు మరియు నల్లని నేలలు ఈ పంట సాగుకు అనుకూలం. ఈ పంటను వక్క తోటల్లో మరియు ఇతర పంటల్లో కూడా మనం అంతర పంటగా సాగు చేయవచ్చు. రకాల విషయానికి కనుక వచ్చినట్టయితే విశ్వం అనే రకం కేరళ నుంచి డెవలప్ చేయబడింది. ఇది ముఖ్యమైన రకం. ఇక దేశవాళీ రకాల విషయానికి కనుక వచ్చినట్లయితే గోల్తిపల్లి, ఇది పశ్చిమ బెంగాల్ రకము. అలాగే పిప్పల్ సోరి, ఇది మహారాష్ట్ర రకము. అస్లీ అండ్ సువాలి అనేది అస్సాం రకము. చీమదవ్వ అనేది దేశవాళీ రకం. ఈ రకాలు మనము సాగులో ఉపయోగించుకోవచ్చు. ప్రధానంగా దీన్ని వెజిటేటివ్ ప్రాపగేషన్ అంటే శాఖీయ ప్రవర్ధనం ద్వారా సాగు చేస్తారు. దీనికి మనం రెండు నుంచి మూడు కణుపులు ఉన్న కొమ్మ కత్తిరింపులను ఉపయోగిస్తారు. మార్చి మరియు ఏప్రిల్ నెలల్లో కొమ్మ కత్తిరింపులను నర్సరీలో నాటుకొని మే జూన్ నెలల్లో పొలాల్లో నాటుకోవాలి. ఇలా నాటడం కోసం మనము నేలను బాగా దున్ని ఎనిమిది నుంచి పది టన్నుల పశువుల ఎరువు వేయాలి. అలాగే కొమ్మ కత్తిరింపులను అరవై ఇంటూ అరవై సెంటీమీటర్ల దూరంలో నాటాలి. ఒకవేళ ఈ పంటను కనుక ఏక పంటగా నాటినట్లయితే ఎకరాకు సుమారు పదకొండు వేల మొక్కలు అవసరమవుతాయి. అలాగే త్వరగా పెరిగి నీడను ఇచ్చే మొక్కలను నాలుగు నుంచి ఐదు నెలల ముందుగా నాటుకోవాలి. వీటి ద్వారా మొక్కకు నీడ మరియు ఆధారం దొరుకుతుంది. మొక్కలు నాటిన మొదటి ఏడాది కలుపు నివారణ చర్యలు చేపట్టాలి. నీటి యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే తొలి దశల్లో వారానికి ఒకసారి నీటి తడి ఇవ్వాలి. మొక్క బాగా ఎదిగిన తర్వాత అవసరాన్ని బట్టి నీటి తడి ఇస్తే సరిపోతుంది. తర్వాత ప్రత్యేకంగా ఎటువంటి నీరుని ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక సస్యరక్షణలో భాగంగా కీటకాల నివారణ కోసం లీటర్ నీటికి సుమారు మూడు మిల్లీలీటర్ల వేప నూనెతో పిచికారీ చేస్తే సరిపోతుంది. ఈ పంటలో ప్రధానంగా మనం చూసేది తెగుళ్ళు. వీటిల్లో ఆకుమచ్చ తెగులు నివారణకు ఒక శాతం బోర్డో మిశ్రమం, అలాగే వేరు మరియు కాండం తెగులు నివారణకు ఒక శాతం బోర్డో పేస్ట్ అప్లై చేసినా సరిపోతుంది.
ఇక పంట సేకరణ విషయానికి కనుక వచ్చినట్లయితే మొక్కలు నాటిన ఏడు నుంచి ఎనిమిది నెలల తర్వాత పండ్లను తయారై కోతకు సిద్ధమవుతాయి. మొక్క మీద పండ్లు ఏర్పడిన ఎనభై నుంచి తొంభై రోజులకు కాయలు ముదిరి కోతకు సిద్ధమవుతాయి. ఇక దిగుబడి విషయం కనుక మనం చూసుకున్నట్లయితే ఒక సంవత్సరం కాలపరిమితి గల పంటలో సుమారు వంద నుంచి నూట యాభై కేజీలు, అలాగే రెండు నుంచి మూడు సంవత్సరాల వయసు గల మొక్కల నుంచి రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోలు, అలాగే నాలుగు సంవత్సరాలు ఆ పైబడి నుంచి సుమారు ఎనిమిది వందల కేజీలు కాయలు మనకు లభిస్తాయి. ఇక రెండు సంవత్సరాల పంట తర్వాత మనము పంటను కనుక తీసివేసినట్లయితే వేర్ల నుంచి మనకి సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల కేజీల వేర్లు మనకు లభ్యమవుతాయి. ఈ విధంగా కనుక మనము తీసుకున్నట్లయితే కనుక మళ్ళీ రెండో దఫా పంటను వేయవలసి వస్తుంది. ఒకసారి నాటినట్లయితే సుమారు మూడు నుంచి నాలుగు సంవత్సరాల వరకు పంటను తీసుకొని తర్వాత పీకి వేసి వేర్లను పిప్పల మోడీగా మార్కెట్లో అమ్ముకోవచ్చు. కాయలతో పాటు వేర్లు కూడా అమ్ముకోవటం ద్వారా మనకి అధిక ఆదాయం పొందటానికి అవకాశం ఉంది. కొమ్మలను పంట నుంచి వేరు చేసిన తర్వాత పారవేయకుండా తదుపరి పంట వేసుకోవటానికి వాటిల్ని కొమ్మ కత్తిరింపులుగా మనము వాడుకోవచ్చు. కోత అనంతర చర్యలు: పండ్లను గుత్తుల నుంచి వేరు చేసి గోనె సంచుల్లో ఉంచి ఒక నిమిషం పాటు గోరువెచ్చని నీటిలో ఉంచి సుమారు ఆరు నుంచి ఏడు రోజులు ఎండబెట్టాలి. ఎండిన తర్వాత పండ్లు నల్లగా మారతాయి. వేర్లను శుభ్రం చేసి కుప్పగా పోసి ఒక రోజు ఆరబెట్టిన తర్వాత ముక్కలుగా అంటే సుమారు రెండు పాయింట్ ఐదు నుంచి ఐదు సెంటీమీటర్ల సైజు గల కొమ్మలుగా కత్తిరించి అమ్ముకోవచ్చు. ఈ విధంగా కనుక మొక్కను సాగు చేసినట్లయితే మనం అధిక లాభాలు పొందటానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం కల్పించిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు. నమస్కారం.